Nominations ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. మీరే గనక హౌస్ మేట్ అయితే ఎవరిని నామినేట్ చేస్తారు కింద కామెంట్ చేయండి. ఒక పేరే అక్కర్లా, 2-3 పేర్లు ఉంటే 2-3 పేర్లు రాయండి. మన ఛానలే కాబట్టి, మన కామెంట్సే కాబట్టి మీరు ఓనర్స్లోంచి కూడా, అంటే కామనర్స్లోంచి కూడా రాయొచ్చు, ఏ రకమైన ఇబ్బంది లేదు. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. నిన్న ఉన్న లెక్కకి ఈ రోజు సెలెక్ట్ అయ్యారు అంటే ఆల్రెడీ ఇవాళ నామినేషన్స్ మనం ఒకసారి చెక్ చేస్తే సంజనకు పడింది, సుమన్ శెట్టికి పడింది, తనుజ గౌడకు పడింది. డెఫినెట్లీ వీళ్ళు ముగ్గురు ఉంటారు. ఇక రేపు నుంచి చూడాలి ఇంకెంతమంది నామినేట్ చేస్తారు, ఏంటి కథ ఎట్లా ఉంటుంది అనేది. ఉన్న వాళ్ళలో అంటే ఆల్రెడీ సెలెక్ట్ అయిన తనూజ గౌడ, సుమన్ శెట్టి, సంజనలో ఎవరికి తక్కువ ఓట్స్ వస్తాయి చూసుకుంటే ఆబ్వియస్లీ సంజనాకి. ఎందుకంటే సంజనాకి పోర్ట్రైల్ చాలా రాంగ్గా వెళ్ళింది బయటికి, తన కెమెరా కోసం చేస్తుంది అన్నట్టు వెళ్ళింది. బట్ నాకు అర్థమైంది ఏంటంటే ఆశా సైని మీద తను ఏదో గ్రిప్ సాధించడానికి ఈ రకంగా మాట్లాడింది. అసలు ఆశా సైని వచ్చి నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తుంది, దీనికి సంబంధించి పక్కకు పెట్టేసుకుని దాన్ని క్లీన్ చేసేసుకుని తర్వాత వచ్చి నాకు మెన్షన్ చేస్తే ఇంకోసారి అట్లా చేయను కదా అనే మెంటాలిటీలో సబ్ కాన్షియస్గా అట్లా ఆలోచించి ఇలా బిహేవ్ చేసింది. ఆ మొండితనం, ఈగో తీసేసుకుంది సంజన అనేది చాలా క్లియర్ కట్గా అనిపిస్తుంది. ఆశా సైని కూడా ఒక రకంగా ఇరికించే ప్రయత్నం చేసింది సంజనాని. చూసారా ఎట్లా చేస్తుందో, చెప్పినా కూడా ఇంకా రెచ్చిపోతుందని తను కూడా ఏడుస్తున్నట్టు బాధపడుతున్నట్టు కొంచెం హడావిడి చేసింది ఆశ అనేది కనిపిస్తుంది. ఎనీవే సంజన కంప్లీట్గా ఒక ట్రాప్లో ఇరుక్కుంది. ఇరుక్కుంటాం అంటే తన ట్రాప్లో కూడా తను ఇరుక్కుంది, తన ఈగోని బిల్డ్ చేసుకుని. అండ్ శ్రీజ దమ్ముని కూడా తను ఒక ఈగోయిస్ట్, తను ఒక సైకో అంటూ వ్యాఖ్యలు, ఈగోయిస్ట్ అనేది సైకో అంటూ అనకూడని మాటలు కూడా అనేది, ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి ఆడియన్స్కి. సో డెఫినెట్లీ సంజన గర్లానికి దారుణంగా తక్కువ ఓట్లు పడతాయి, అందులో డౌట్ లేదు. ఇక సుమన్ శెట్టి కూడా మేబీ సంజన గర్లాని కంటే ఎక్కువ, తనుజ గౌడ కంటే తక్కువ ఓట్లు పడే ఛాన్సెస్ నాకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే తను నిజంగానే హరీష్ చెప్పినట్టు డిస్కనెక్టెడ్గా ఉంటున్నాడు, పెద్దగా కనెక్ట్ అవ్వట్లేదు ఎవరితో. బట్ తను చెప్పినట్టు కూడా టూ నైట్స్ అయింది కాబట్టి ఇంకా తను కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. బట్ దాన్ని బట్టి రిజల్ట్ చూడాలి. Tanuja Gowda is so cutest girl in the arena అని చాలామంది ఫీల్ అవుతున్నారు. అయితే తనలో కూడా కొన్ని ఉన్నాయి. ఫుడ్ విషయంలో అంత రచ్చ చేసిన తను ఫుడ్ని దొంగతనం చేస్తూ కూడా దొరికింది. ఇవి కూడా ఆడియన్స్ చాలా కన్జర్వ్ చేస్తారు. తను ఎంత క్యూట్ అయినా స్వీట్గా బిహేవ్ చేసినా కూడా పైకి ఒకలాగా ఉన్నారా వెనకాల ఒకలాగా ఉన్నారా అనేది కూడా అబ్జర్వ్ చేస్తారు. సో అది కూడా తనకి ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉంటుంది. ఇది కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా ఒకసారి నామినేట్ అయ్యారు అని మనం ఒకసారి చెక్ చేసుకుంటే కనుక ఆశా సైని కనుక నామినేట్ అయితే రేపు ఆడియన్స్ పోల్ ఎట్లా ఉండే అవకాశం ఉంది, తనని ఎట్లా చూస్ చేసుకుంటారు తను ఓటేసే పద్ధతిని అంటే ఆశా సైనిని కంప్లీట్గా విక్టిమ్ లాగా అమాయకురాలాగా అయితే చూడట్ల. సంజన రెచ్చిపోవటంలో ఆశా సైని పాత్ర కూడా ఉంది అనే దాన్ని ఆడియన్స్ ఆబ్వియస్లీ అర్థం చేసుకున్నారు. బట్ అవతల సంజన టూ మచ్ సీరియస్గా తీసుకుని ఈగోయిస్టిక్గా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో తను అనుకున్నది సాధించకుండా ఉంటాను అనే మొండితనంలోకి వెళ్ళిపోయేసరికి ఆశా సైని డౌన్ అయిపోయింది. అట్లా కాకుండా ఆశ చెప్పగానే వెళ్ళి అవునా అయ్యో సారీ అని క్లీన్ చేసేసి ఉంటే ఏదో ఎరికించడానికి వచ్చిందిరా బట్ సంజన బాగానే తప్పించుకుంది అనే అక్కడితో ఎండ్ అయిపోయేది, ఆశ బ్యాడ్ అయ్యేది. సో అట్లా కాకుండా ఇలా అయ్యేసరికి ఆశా సైని కొంచెం మంచి ఓట్లు పడినా కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే ఆశా సైని సంజనాన్ని ఖచ్చితంగా ఒక ట్రాప్లో పెట్టిందని క్లియర్గా అర్థమవుతుంది. అది కనుక అర్థం చేసుకుని ఆశా సైనికి కూడా తక్కువ ఓట్లు పడే ఛాన్స్ ఉంది. షష్ఠి వర్మ తను పెద్ద హౌస్లో యాక్టివ్గా ఏమీ ఉండట్లేదు, తను కనుక ఎవరైనా నామినేట్ చేస్తే తనకు కూడా చాలా తక్కువ ఓట్లు పడతాయి.
రీతు చౌదరి పర్వాలేదు అన్నట్టుగా యాక్టివ్గా ఉంది. ఎవరన్నా ఇష్యూ అయినా వెళ్ళి మాట్లాడి సార్ట్అవుట్ చేసే పని చేస్తే తనకు సింపతి కార్డ్ డెఫినెట్లీ work out అవుతుంది. నాకు తెలిసి ఎవరు తను నామినేట్ చేయరు. నామినేషన్ ప్రక్రియలోనే తనకు దెబ్బ తగిలింది కాబట్టి తను ఎవరు పెద్దగా నామినేట్ చేస్తారని అనుకోవట్లేదు. ఒకవేళ చేస్తే మాత్రం ఆల్రెడీ దెబ్బ తగిలినా కూడా ప్రయత్నం చేసింది కాబట్టి తనకు సింపతి వర్కౌట్ అవుతుంది. భరణి శంకర్ తను చాలా లీడర్షిప్ క్వాలిటీస్తో చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్తున్నాడు. సో అతన్ని నామినేట్ చేస్తారని నేను అనుకోవట్లా. బట్ తను ఆల్రెడీ సంజనాని చేశాడు కాబట్టి సంజన కనుక ఇతన్ని చేస్తే డెఫినెట్లీ అతనికి బయట already serial base fan base ఉంది. ఇతను ఒక లీడర్షిప్ క్వాలిటీలో బాగానే నడుపుతున్నాడు లోపల బండి. సో అతను అంత ఈజీగా ఏమీ తక్కువ ఓట్లు పడతాయని నేనైతే అనుకోవట్లేదు. ఇమాన్యుల్ హరీష్తో ఇష్యూ తర్వాత కాస్త సింపతి వర్కౌట్ అయింది ఇమాన్యుల్గా. ఆ సింపతి కనుక ఈ వీక్ అంతా కంటిన్యూ అవుతే మాత్రం ఇమాన్యుల్ కూడా ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉంటాడు అనుకుంటున్నాను నేను. రాము రాథోడ్ కంప్లీట్గా ఆఫ్లో ఉంటున్నాడు. తన గురించి జనం ఏమనుకుంటున్నారో తను సుమన్ శెట్టి గురించి అది చెప్పాడు. అంటే డిస్కనెక్టెడ్గా ఉంటున్నాడు, పెద్దగా ఎవరితో కనెక్ట్ అవ్వట్లేదు, రేపొద్దున టాస్క్లు ఇచ్చినా ఆడగలుగుతాడా, ఇవన్నీ పాయింట్స్ రాము రాథోడ్ స్క్రీన్ మీదకి తీసుకొచ్చాడు. అయితే ఇవి సుమన్ శెట్టికి డెఫినెట్లీ వర్తిస్తాయి కూడా రాము రాథోడ్ చెప్పిన. కానీ రాము రాథోడ్ చెప్పిన పాయింట్స్ తనకు కూడా వర్తిస్తాయి. తను కూడా చాలా సైలెంట్గా ఉండడం, యాక్టివ్గా ఉండకపోవడం, నలుగురితో కలవకపోవడం, చాలా అమాయకంగా సైలెంట్గా ఉండడం, ఇవన్నీ కూడా చేస్తున్నాడు. సో తను కూడా కాస్త యాక్టివ్ అయ్యి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడము ఏముంది. ఇప్పుడు ప్రతిదీ బిగ్ బాస్ వచ్చి డ్యాన్స్ చేయండి అని పాట పాడమని అని అడగక్కర్లా. ఏదో ఒక ఇన్సిడెంట్ని క్రియేట్ చేసుకుని చక్కగా ఒక పాట పాడితే చూసే ఆడియన్స్ కూడా డెఫినెట్లీ చూపిస్తారు. అట్లాంటివి మిస్ చేయరు. లైవ్లో కూడా చూసాను నేను, ఎక్కడ ఏమంత యాక్టివ్గా లేడు అతను. స్టేజ్ మీద మాత్రం మంచి dance, excellent performer and excellent singer లాగా కనిపించాడు. కానీ స్టేజ్ దిగి హౌస్లోకి వచ్చిన తర్వాత స్లో స్లోగా వెళ్తున్నాడు. మేబీ ఎంతవరకు వెళ్తాడు చూడాలి. ఇక హౌస్ మేట్స్ని అంటే ఓనర్స్ని కూడా నామినేట్ చేస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితిని చూస్తే, పవన్ కళ్యాణ్ కనుక నామినేట్ చేస్తే పవన్ కళ్యాణ్కి చాలా వరకు మంచి స్ట్రాంగ్ బేస్ ఉంది బయట. సో అతను అంత తక్కువ ఓట్లు పడే అవకాశం లేదు. డీమన్ పవన్ చాలా సైలెంట్గా ఉంటున్నాడు, అక్కడక్కడ మాట్లాడుతున్నాడు, ఎక్కువ హరీష్ వెనకాల తిరుగుతున్నాడు. సో అతనికి తక్కువ ఓట్లు పడే ఛాన్స్ ఉన్న అందాం అనుకున్నా కూడా పిఆర్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఎందుకంటే అగ్ని పరీక్షల్లోంచి దివ్య కన్నా నాగప్రశాంత్ కన్నా తక్కువ డిజర్వ్ చేసే క్యాండిడేట్ డీమన్ పవన్ హౌస్లోకి వెళ్ళాడు. సో బయట పిఆర్ చాలా చాలా స్ట్రాంగ్ ఉంది అబ్బాయికి. సో ఖచ్చితంగా పాజిటివ్ ఓట్లు పడితే హరీష్ మాస్క్ మ్యాన్కి బయట కంప్లీట్గా జనాలు 50% బాగా అగెనెస్ట్గా ఉంటే 50% బాగా సపోర్టివ్గా ఉన్నారు అతనికి. సో తక్కువ ఓట్లు అయితే పడవు, బట్ ఈక్వల్లీ కంపిటేటివ్ ఓట్లు పడే అవకాశం ఉంది. ప్రియా శెట్టి హౌస్లోకి వెళ్ళిన తర్వాత పర్వాలేదు అన్నట్టుగా పెర్ఫామ్ చేస్తుంది, ఎక్కడికక్కడ ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేస్తుంది, తనకు కూడా పాజిటివ్ ఓట్సే పడితే. దమ్ము శ్రీజ కూడా ఎక్కడికక్కడ తన దమ్ము చూపిస్తూ స్ట్రాంగ్గా పాయింట్ని ప్లేస్ చేస్తుంది, ఎవరిని హర్ట్ చేయకుండా చాలా తెలివిగా మారుతుంది. ఎక్కడ ఇంక్లూడ్ అవ్వాలో ఎక్కడ ఇంక్లూడ్ అవ్వకూడదో, ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వాలో ఎక్కడ దూరంగా ఉండాలో తెలుసుకుని బిహేవ్ చేస్తుంది. సో దమ్ము శ్రీజ కూడా మంచి పాజిటివ్ ఓట్సే పడతాయి. ఏదైనా అగ్ని పరీక్ష అనేది మనీష్ కూడా మంచి ఓట్సే పడతాయి, అందులో డౌటే లేదు. మనీష్ కూడా చాలా డీసెంట్గా థింగ్స్ డీల్ చేస్తాం. ఏదైనా అగ్ని పరీక్ష అనేది వీళ్ళు ప్రిపేర్ చేసి పంపించిన వాళ్ళు కదా లోపలికి. సో చూడడానికి వాళ్ళ గేమ్ బాగుంది, వాళ్ళు చాలా తెలివిగా బిహేవ్ చేస్తున్నారు, చాలా చక్కగా ఆడుతున్నారు అనిపిస్తుంది. సెలబ్రిటీసే ఇంకా వెనకబడుతున్నారు, ఇంకా వాళ్ళు తమను తాము ఇంకా సెట్ చేసుకోవాల్సి ఉంది. ఏదేమైనా నాకైతే ఈ మొత్తం హోల్ ఎపిసోడ్ చూసిన తర్వాత సంజనా గల్రానికి చాలా తక్కువ ఓట్లు పడతాయి అందరికంటే అనిపిస్తుంది. అందరికంటే ఎక్కువ ఓట్లు మాత్రం ఖచ్చితంగా డిమన్ పవన్కో, పవన్ కళ్యాణ్కో, భరణి శంకర్కో పడతాయని అయితే నాకు అనిపిస్తుంది. తర్వాత ఈ అటు ఇటు మిగతా వాళ్ళందరూ ఉంటారు. మీకేమనిపిస్తుంది? ఉన్న వాళ్ళలో హౌస్లో మీకు గనక అవకాశం వస్తే నామినేట్ చేసే అవకాశం, మీరు ఎవరు నామినేట్ చేస్తారు? ఒక ముగ్గురు పేర్లైనా రాయండి, పర్లేదు కామెంట్స్లో.
అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.